ఎట్లుంది congress పార్టీ గురించి మీరు 10 ఏళ్ళు మళ్ళీ ఇప్పుడు ఏమైనా చేంజ్ అనిపిస్తుందా?
congress పార్టీ ఇంకో 5 సంవత్సరాలు పక్కా మళ్ళీ అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన పథకాలు అవి సక్సెస్ఫుల్ అయినాయి. జనంలో కూడా చాలా ఆదరణ పొందుతారు.
అంటే 6 గ్యారెంటీలు అని చెప్పారు. సో 6 గ్యారెంటీలు ఏడా అమలు చేసారు?
6 గ్యారంటీలు
ఉచిత బస్సు ఒక్కటే చేసారు, మిగతా అన్ని కూడా అంటే మహిళలకు 2500 ఇచ్చాడు ఎటువైంది, అండ్ గ్యాస్ కూడా సగం మందికే వస్తారు, పెన్షన్లు పెంచిస్తాను పెన్షన్లు ఎటువైనాయి, ఇవన్నీ ఎటువైనాయి అని అడుగుతా ఉన్నాను.
ఇప్పుడు హామీలు అంటే 6 గ్యారంటీలు చెప్పని కూడా సన్న బియ్యం ఇప్పుడు మేనిఫెస్టోలో లేదు కదా, అది కూడా అది కూడా అమలు అయింది కదా.
అవును.
ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు మేనిఫెస్టోలో లేదు. గత 10 సంవత్సరాల నుండి టీఆర్ఎస్ brs ప్రభుత్వం ఇయ్యలేని వాళ్ళు చెప్పి ఇయ్యలేదు. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు చెప్పకుండా ఇస్తున్నారు.
కానీ ప్రజలకు పోతలే, ప్రజల వ్యతిరేకత బాగా వచ్చేసింది.
అంటే వ్యతిరేకత అనేది ఏం లేదు, కానీ కొంచెం మా సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటే సరిపోతుంది. మేము అంటే ప్రచారాన్ని ప్రజల్లో లోపలికి తీసుకోలేకపోతున్నాం.
ఇలాంటి ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా congress పార్టీకి చాలా వ్యతిరేకత ఉంది, ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా సరే brs గెలుస్తుంది అని చెప్పి చెప్తారు. ఇంకోవైపు నెక్స్ట్ ఇక టర్మ్ వీళ్ళిద్దరికి అయిపోయింది, మాకు bjpకి ఛాన్స్ ఇవ్వరని వాళ్ళు అడుగుతారు.
bjp తెలంగాణలో గతంలో ఎప్పుడైనా గెలిచింది, అది మనకు తెలిసిన విషయమే. తెలంగాణలో bjp అనేది భూస్థాపితం, అది లేదు, రాదు కూడా. brs అంటే వాళ్ళ కుటుంబ కలహాలే వాళ్లకు మైనస్ అవుతున్నాయి. ఇప్పుడు వాళ్ళ బిడ్డ ఒక దిక్కు, బిడ్డ ఇప్పుడు మొన్న ఇంటర్వ్యూలో వాళ్ళ బిడ్డ kcr మాజీ ముఖ్యమంత్రి బిడ్డ చెప్పింది కదా, ఏది మా నాన్న చుట్టూ దయ్యాలు ఉన్నాయి, మా నాన్నను డైవర్ట్ చేస్తానని సొంత ఇప్పుడు వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు సరిదిద్దలేకపోతాను, వాళ్ళు మళ్ళీ గెలిచి రాష్ట్రాన్ని ఏం సరిదిద్దుతారు?
లేదంటే ఇప్పుడు పెట్టిన ఎలక్షన్ మేము మొత్తం అసలు congress పార్టీ పరిపాలన చేతనైతే లేదు అని అంటుంది డైరెక్ట్ వాళ్ళు.
ఎందుకు లేదండి పరిపాలన? ఒక సామాన్య కార్యకర్తకు పరిపాలన అప్పచెప్పినా కానీ చేసేంత మైండ్ ఒక కార్యకర్తలకు కూడా ఉన్నది. ముఖ్యమంత్రి గారి నుంచి మొదలుపెట్టి సామాన్య కార్యకర్త వరకు ఆ నడిపే ఆ రూలింగ్ చేసే కెపాసిటీ ఉన్నది. అది ఒక వాళ్ళకే తెలియాలని ఏం లేదు.
సో ఇప్పుడు మళ్ళీ bjp పరిస్థితి ఎట్లా రాష్ట్రంలో? bjp
bjp పరిస్థితి లేదండి, bjp అనేది ఏం లేదు. bjp తెలంగాణలో bjp వస్తుంది అనేది అది కళ.
అంటే కొత్త అధ్యక్షుడు వచ్చిండు, ఎట్లా మీకు గెలుస్తామని చెప్పి
కొత్త అధ్యక్షుడు అంటే ఇప్పుడు వాళ్ళ అధ్యక్ష పదవి ఎవరికి ఇచ్చిందండి? ఒక అప్పర్ క్యాస్ట్ వాళ్ళకి ఇచ్చిండ్రు. ఇప్పుడు బీసీ కులగణన చేసింది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. 47% రిజర్వేషన్ కల్పించింది మా రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు మా పిసిసి అధ్యక్షుడు ఎవరు? బీసీ మహేష్ అన్న, బీసీ సామాజిక వర్గానికి చెందిన ఆయన. ఇట్లా ఇప్పుడు మేము ఇప్పుడు ఈరోజు వచ్చే ఏఐసిసి జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారు ఎస్సీ. ఇట్లా మేము మా పార్టీ అన్ని కులాలను సమానంగా తీసుకొని ఎవరికి ఏందనేది మా మేడం సోనియా గాంధీ గారు సమాచిత స్థానం కల్పిస్తారు. కానీ bjp ఇప్పుడు వాళ్ళు బీసీకి కల్పిస్తా అని చెప్పి బీసీకి కాదు కదా, వాళ్ళకి బీసీ ఇప్పుడు etela రాజేందరు ఆశపడ్డాడు, తర్వాత ఇంకా వేరే వాళ్ళు రఘునందన్ రావు వాళ్ళు వీళ్ళు ఆశపడ్డారు కానీ ఎవరికి ఇవ్వలే కదా.
అవును
ఇప్పుడు ఒక వెల్మాకి ఇచ్చింది కదండి. అది bjp అనేది ఇక్కడ రాదు, అది వాళ్ళు కలగానే అది కలగానే మిగిలిపోతుంది.
అంటే నెక్స్ట్ ఎట్లా మన నెక్స్ట్ టైం కూడా congress అధికారంలో ఉంటుందా లేదా?
నెక్స్ట్ టైం పక్కా congress వస్తుందండి.
ఇదే లాస్ట్, ఇంకా 3 సంవత్సరాలు లాస్ట్, నెక్స్ట్ వచ్చేది పక్కా bjp brs party. మన brs పార్టీలు గట్టిగా ఉంటుంది.
brs పార్టీ వాళ్ళు చెప్తారు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ కుటుంబం ఇంతకుముందు చెప్పినా కదా, వాళ్ళ కుటుంబంలో కరెక్ట్ లేదు. ఇప్పుడు bjp రాదు, brs అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి గారు వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ కొడుకును వాళ్ళ బిడ్డనే సరిచేయలేకపోతాడు. ఇప్పుడు ఆయనే ఈ తెలంగాణ మొత్తంలో పోటీ చేసి 119 సీట్లలో గెలిచి ఆయన ఎవరిని చక్కదిద్దుతాడు?
సో లోకల్ బాడీ పరిస్థితి ఏంది? Local body election.
Local body election అయినా రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్స్ అయినా ఎంపీటీసీ జెడ్పీటీసీ అయినా పక్కా congress వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరే చూసిండ్రు, రైతు రుణమాఫీ 2 లక్షల వరకు ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేసిండ్రు. తర్వాత మొన్ననే ఇప్పుడు రైతు బంధు కూడా పడ్డది 12,000 మంచి రైతు 9,000 కోట్లు దానికే కేటాయించారు.
అవును.
కాబట్టి ఖచ్చితంగా రైతులు కూడా మా పక్షానే ఉన్నారు.
అంటే రైతులలో వ్యతిరేకత ఉంది. లోన్లు అంటే 2 లక్షలు అని చెప్పేసి సగం సగమే చేసారు, మొత్తం చేయలేరు. రైతు భరోసా పైసలు కూడా సగం సగమే కొట్టి 2 పంటలు ఎగ్గొట్టిరు అని చెప్పేసి.
లేదండి, అదంతా ఇప్పుడు బ్యాంకులు అవకతవకలు ఉన్నాయి. ఏమన్నా అకౌంట్ నెంబర్ కానీ పేరు కానీ తప్పు పడ్డే ఉంటే అది క్లారికల్ మిస్టేక్, బ్యాంక్ వాళ్ళ తప్పు. కానీ ఇప్పుడు అది మా గవర్నమెంట్ తప్పు కాదు కదా. 9,000 కోట్లు వేసిండ్రు అంతే. అది ఖచ్చితంగా అందరికీ పడాల్సిందే. ఒకవేళ కొంచెం ఏమన్నా పేరు తప్పు అవి ఉంటే ఖచ్చితంగా అవి కూడా సరి చేసి మా ముఖ్యమంత్రి గారు చేస్తారు.